పూజిస్తున్నాం అనే భక్తి శ్రద్ధలతో పాటుగా జాగ్రత్తగా పూజించండి. అర్థమవుతుందా? అక్షతలు పూలు పట్టుకోండి. కల్లోలితామితాబ్ధిలహరి మధ్యే విరాజన్మనే ద్వీపే కల్పకవాటికా పరమదా కాదంబవాచ్యుజ్వలే రత్నస్తంభదాసన్మయభా మధ్యే విమానోత్తమే చింతారత్న వినిర్మతే జనయతే సింహాసనం భావయే దుర్గే కాత్యాయనీ దేవే శాంభవేంకరప్రియే మయా భక్తకృతాంబూలాం గృహాణత్వం సురేశ్వరి శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతీ దేవతాయే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. ఆ అక్షతల పూలు ఆ అమ్మవారి పాదాల దగ్గర వేసి నమస్కారం చేసుకోండి. మరలా అక్షతల పూలు పట్టుకోండి. ఏనాంకానలభానుమశ్రీరక్తమధ్యస్థితాం బాలార్కద్యుతబాధితాం కరతరే భాషంకుజో బిభ్రతేం చాపం బాణమపిప్రసనాం కౌస్తుంభవర్ణాం సుఖాం త్వాం త్వాం చంద్రకళావతంతముకుటం చారుస్మితం భావే శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతీ దేవతాయై నమః. ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి. మరలా రెండు అక్షతలు పట్టుకోండి. ఈశానాది మహేశ బ్రహ్మాండపాద ఉన్నతాం రక్తాలంకృతివేచనదే సింహాసనే స్థిరే ఈషద్భక్తదయావిరాజం భోజార్చనామిత్తవాన్ ఇచ్ఛాజ్ఞానక్రియాత్మకా సమిదం దాస్యామి దేనాంభవే శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతీ స్వరూపిణి మహాసరస్వతీ దేవతాయై నమః ఇత్యాసనం సమర్పయామి. ఇప్పుడు ఆ కలశంలోని నీళ్లు ఆ యొక్క అమ్మవారి మీద చల్లాలి. లక్ష్మీ జ్ఞానలేనా పూరపాత్ర లక్తాలంకృతపాదం దుక్షాభక్త్యామున లక్ష్మీరంజితహేమదామజలేనా పూర్యసీతాంబున ఆచమ్యార్థమిదం ప్రకల్పితమహం గృహ్ణాతుదేయాం భవే శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతీ దేవతాయై నమః. పాదయోః పాద్యం సమర్పయామి. మరలా ఒకసారి నీళ్ళు చూయించి వదిలిపెట్టాలి. హ్రీంకారా దశవర్ణ కల్పిత కళాలంకార సింహాసనే హ్రీంకారా సరస్వే యమునా గంగాజయనావృతం హ్రీంకారా నమస్సుంధరే సంసూయమానం ముదా హ్రీంకారాంకితహేమవర్ణమిమ హ్రీంకారనాద ప్రియే శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతీ దేవతాయ నమః. నీళ్లు చూయించి వదిలిపెట్టారు కదా. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. మళ్ళీ ఒకసారి నీళ్లు చల్లాలి. శుద్ధేరాజమనేయ కందే భక్త్యామయా కల్పితో కారుణ్యామృతవారే దృశ్యే కల్పితాం గంగా నర్మద పుణ్యజలమలే రాణీయ భక్త్యామున ఆచమ్యార్థమిదం ప్రకల్పితమహం గృహ్ణాతుదేనాం భవే శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతీ దేవతాయ నమః. నీళ్ళు చూయించి వదిలిపెట్టండి. త్యాగమనీయం సమర్పయామి. అత పంచామృతం. మీ దగ్గర పంచామృతాలు ఉన్నాయా? ఉంటే ఒక పువ్వు తీసుకొని ఆ పంచామృతాలు గౌరమ్మ మీద చల్లుతూ ఉండండి. నేను చెప్పే అంతవరకు కూడా చల్లుతూనే ఉండాలి, మధ్యలో ఆపకూడదు, సరేనా? మీరు కూడా కలశం మీద విగ్రహం ఉంది మీకు, విగ్రహం పంచామృతాలు చల్లండి. గోక్షీరే మధుచర్కరే జాజ్యం నిర్మలం భక్త్యానే తమయాదే సన్నారకే రాంభవే స్నానార్థం దిదామిదే భానుప్రభావాస్నం వస్సం గృహేశ్వ మహేశ్వరి శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతీ దేవతాయ నమః. మధుపర్కం సమర్పయామి. అత పంచామృత స్నానం. మీరు రూపాయి బిళ్ళ పెట్టుకున్నారు గుర్తుంది కదా, ఆ రూపాయి బిళ్ళ మీద మీరు ఆ పంచామృతాలు చల్లుతూ ఉండాలి. నేను చెప్పే అంతవరకు కూడా చల్లుతూ ఉండండి. మనసులో ఇంకో ఏ ధ్యాస రాకుండా నేనే కాల వీరికి చెప్తున్నప్పుడు మీరు ఓం శ్రీమాత్రే నమః దుర్గాయై నమః అని మనసులో స్మరిస్తూ ఉండండి. నాన్న విగ్రహం తీసుకో, చక్కగా కడుగు ఆ విగ్రహాన్ని. ఆ పోహిష్టామ యోమపస్థాన ఊర్జే దాదన మహేరణ యదక్షదే యోగశివతమోరసస్య భాయదేహనః ఉచదేరివ మాతరః తస్మారంగమామ వయస్య క్షయాయ జన్మథ ఆపో జనేతాజనః. శుద్ధోదక స్నానం సమర్పయామి. అత పంచామృత స్నానం. ఆ నీరు తీసేసి వేరే దాంట్లోకి వేసుకొని దాంట్లో విగ్రహాన్ని పెట్టి పంచామృత స్నానాభిషేకం చేయించు. అభిలాష్, ఆ నీళ్ళు ఈ పోసుకో, అందులో పోసేసుకో.
ట్రైపాడ్ అంటే తిరగ తిరగ.
తిరుగుతుందా?
చక్కగా ప్లేట్ కడుగు.
దేనికి అది ఇచ్చినారు మళ్ళీ?
ఇదా తనే ఆడుకుంది.
ఆడుకుంటా.
రేపు పట్టుకో పట్టుకో, కానీ 3000 ఇచ్చి పట్టుకో, 3000 ఇచ్చి పట్టుకో.
పెట్టేసి అందులో విగ్రహం పెట్టుకో చక్కగా. అందరూ కూడా ఓం శ్రీమాత్రే నమః అని మనసులో స్మరిస్తూ ఆ యొక్క అవసరం లేదు, నేను చెప్పినట్టు చేయండి. ఆ పంచామృతాలు చల్లుతుండండి. ఆప్యాయ ఇప్పుడు ఏమంటాం? ఆ పంచామృతాలు వేయి. ఆప్యాయ
నేను ఒక లైక్ కొట్టినా.
2 మెంబర్స్ కాదు అది, వస్తుంటారు పోతుంటారు, వస్తారు పోతారు.
ఆప్యాయ స్వదమేతే విశ్వదస్వ అందరూ కూడా చేయాలి. ఆప్యాయ స్వదమేతే విశ్వదస్వ మనుష్యం భవావాచస్య గదే క్షీరేణ స్నపయామి ధిక్రావన్నాకాశం జిష్ణానస్మస్య వాదినః సురభినో ముఖాకరత్మనాయోగముజ్ఞాస్తమయామి శుక్రమసిద్ధ్యోతిరసిదేదాసి దేవవస్య వితోత్పన.